Hi friends, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే allu arjun నయనతార కాంబినేషన్లో ఇప్పటిదాకా ఒక్క సినిమా కూడా రాలేదు. దానికి కారణం వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవ. అయితే వారి కాంబినేషన్లో ఏ సినిమా రాకూడదని కోరుకునే అభిమానులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఒక పబ్లిక్ ఈవెంట్లో allu arjunను నయనతార అవమానించింది. నానుం రౌడీ దాన్ సినిమాలో విజయ్ సేతుపతి సరసన నయనతార నటించిన సంగతి తెలిసిందే. తెలుగులో నేను రౌడీనేగా ఇది డబ్ అయింది. హీరో ధనుష్ నిర్మాణంలో రూపొందించిన ఈ సినిమాకి పద్నాలుగు కోట్లు పెడితే ముప్పై ఒక్క కోట్లు వచ్చాయి. ఈ మూవీలో నయనతార యాక్టింగ్ వేరే లెవెల్లో ఉందని చెప్పుకోవచ్చు. అందుకే ఆమెకు ఈ సినిమాలో చూపించిన నటన గాను చాలా అవార్డ్స్ వచ్చాయి. అయితే ఒక ఫంక్షన్లో ఈ సినిమాకు గాను బెస్ట్ యాక్ట్రెస్ అవార్డుని ఆమెకు ఇవ్వడానికి స్టేజ్ మీదకి allu arjun వచ్చారు. ఆ సమయంలో నయనతార allu arjun చేతుల మీదుగా అవార్డు తీసుకోవడానికి ఒప్పుకోలేదు. అవార్డును తనకు కాబోయే భర్త విఘ్నేష్ శివన్ చేతుల మీదుగా తీసుకోవాలనుకుంటున్నానని అందరి ముందే కొంచెం మర్యాద లేకుండా చెప్పేసింది. దానివల్ల allu arjun బాధపడాల్సి వచ్చింది. స్టేజ్ పై నుంచి కిందకి దిగాల్సిన పరిస్థితి కూడా ఏర్పడింది. ఇక ఫ్యాన్స్ అయితే ఆమెను ఏకిపరేశారు. హీరోల పట్ల కనీస గౌరవం చూపించడం లేదని ఆమెపై విమర్శలు గుప్పించారు. రెండు వేల పదహారు సమయంలో ఈ ఘటన అటు కోలీవుడ్ అటు టాలీవుడ్ లో పెద్ద దుమారమే రేపింది. అయితే ఆ రోజు జరిగిన అవమానాన్ని బన్నీ ఇప్పటికీ మర్చిపోలేదంట. పానీ పాన్ ఇండియా రేంజ్ లో స్టార్డమ్ వచ్చిన తర్వాత allu arjun సరసన నటించేందుకు హీరోయిన్లు ఎగబడుతున్నారు. సౌత్ ఇండియన్ హీరోయిన్లతో పాటు బాలీవుడ్ స్టార్ హీరోయిన్లు కూడా బన్నీ సినిమాలో ఒక్క ఛాన్స్ వస్తే చాలు అనుకుంటున్నారంటే అతని క్రేజ్ ఎలా ఉందో కూడా చెప్పుకోవచ్చు. అయితే బన్నీ నెక్స్ట్ మూవీలో నయనతారను తీసుకోవాలని మేకర్స్ భావించారంట. నయనతార కూడా ఎక్కువ రెమ్యునరేషన్ వస్తుందని, అలాగే బ్లాక్ బస్టర్ హిట్ అందుకొని మరికొన్ని అవకాశాలు పొందొచ్చని బన్నీతో రొమాన్స్ చేయడానికి సిద్ధమైందంట. కానీ బన్నీ మాత్రం మర్యాద లేని తలపొగరున్న హీరోయిన్తో తాను అసలు నటించనని తెగేసి చెప్పాడంట. నయనతార పేరు వినగానే ఆమె సినిమాలో ఉంటే నేను సినిమా చేయనని కుండలు బద్దలు కొట్టాడంట. ఈ విషయంలో తెలుసుకున్న అభిమానులు బన్నీ ఇలాగే ప్రతీకారం తీర్చుకోవాలని, ఎవరితో ఎలా ప్రవర్తించాలో అప్పుడు గాని ఆమెకు తెలియరాదు అని కామెంట్లు పెడుతున్నారు. మరి ఇది కేవలం సినీ సర్కిల్లో జరుగుతున్న ప్రచారం మాత్రమే, ఇందులో నిజమెంతో తెలియాల్సి ఉంది. ఇంకా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మీకు చాలా వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఏం తప్పులు ఉంటే కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో వీడియోలో మంచి వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, thank you.